హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ కళాఖండ్ అండి. కళాఖండ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ కడాయి తీసుకుని, ఐరన్ కడాయి అంటే తప్పకుండా యూజ్ చేయండి. ఏ కడాయి తీసుకున్నా ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత 1 లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే మనకి కళాఖండ్ అనేది బాగా చిక్కగా ఉండాలండి కళాఖండ్కి. కాబట్టి ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుని ఇలా స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈలోగా మనకి ఒక బౌల్కి ఇలా ఆయిల్ని అప్లై చేసేసుకొని పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు తీసుకొని అందులోకి హాఫ్ లెమన్ అయితే 1 లీటరు మిల్క్కి కరెక్ట్గా హాఫ్ లెమన్ అంటే మీడియం సైజు లెమన్ హాఫ్ అయితే సరిపోతుందండి. జ్యూస్ తీసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసేసుకోండి. జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టిన పాలను ఇలా మిక్స్ చేసుకుంటూ పాలు పొంగొచ్చే వరకు ఉంచుకున్న తర్వాత ఇలా పాలు పొంగొచ్చాయి కదండి. చూడండి, నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. కానీ ఐరన్ కడాయిలో ఇలా ఫుల్ ఫ్లేమ్లో పెట్టినా కూడా మనకి పాలు అనేవి దాదాపుగా పొంగురాదు. ఇప్పుడు లీటర్ పాలు కాస్త 750 ml అవ్వాలి. అంతవరకు మనకి పాలు అనేది ఇంకిపోవాలి. ఇలా 750 ml అయిన తర్వాత ఇందులోకి మన దగ్గర మీకు మెజరింగ్కి కప్పులు ఉంటే 125 ml కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకోండి, లేదంటే ఒక టీ గ్లాస్ తీసుకోండి, లేకపోతే 100 గ్రామ్స్ షుగర్ అయినా తీసేసుకున్న తర్వాత, అంటే మనం 750 ml పాలు ఉన్నప్పుడు షుగర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు 500 ml అయ్యే వరకు మనకి ఈ పాలను బాగా బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా మనకి సిమ్లో పెట్టేసుకుంటే తెలుస్తుంది చూడండి. అంటే టోటల్గా లీటర్ పాలు కాస్త హాఫ్ లీటర్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా హాఫ్ లీటర్ అయిన తర్వాత ఇప్పుడు లెమన్ జ్యూస్ను వాటర్ని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చేతి వేళ్ళతో మాత్రమే కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ ఇలా కలుపుకుంటూ పాలు అనేవి చిన్న చిన్న పలుకులుగా విడిపోయే వరకు ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలండి. ఒకటేసారి లెమన్ జ్యూస్ వాటర్ని వేసేసామంటే పెద్ద పలుకులుగా విడిపోతుంది, అప్పుడు పన్నీర్ లాగా అవుతుంది. ఇలా దాదాపుగా ఈ లెమన్ జ్యూస్ వాటర్ అనేది కరెక్ట్గా హాఫ్ లెమన్ కరెక్ట్గా సరిపోతుందండి లీటర్కి. ఈ నీళ్ళని కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ ఈ వాటర్ అంతా కూడా పడుతుంది. అంతవరకు మనము ఇలా చిన్న పలుకులుగా చూడండి విడిపోయాయి. మరి కొద్దిగా మిగిలి ఉన్నటువంటి ఆ లెమన్ జ్యూస్ వాటర్ని కూడా చిలకరించేసుకుంటున్నానండి. కరెక్ట్గా మీకు ఏదైనా సరే లీటర్ పాలకి హాఫ్ లెమన్ మీడియం సైజు సరిపోతుందండి. పలుకులు అనేవి ఇలా చిన్న చిన్న పలుకులుగా బాగా విడిపోయాయండి. తీసుకున్నటువంటి లెమన్ జ్యూస్ వాటర్ అనేది కూడా నాకు కరెక్ట్గా సరిపోయింది.
చూడండి, కంప్లీట్ అయింది. ఇది దగ్గర పడతా ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఘీని కూడా వేసేసుకోండి. అలాగే మీకు ఇష్టం ఉంటే యాలకుల పౌడర్ని కాస్త వేసుకోండి, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. నేను కొద్దిగా వేసానండి. దీన్ని సిమ్లోనే పెట్టేసుకొని దగ్గర పడే వరకు కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవ్వాలండి. మన మధ్యలో వదిలేసామంటే మాడిపోతుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ దీన్ని దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఏ గరిటె అయితే తీసుకున్నామో ఆ గరిటెకు స్టిక్ అయ్యే వరకు ఇది చూసుకుంటే మనకి తెలుస్తుందండి. గరిటెతో పట్టుకుంటే కూడా ఇలా ఇలా గట్టిగా ఉండాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆయిల్ అప్లై చేసినటువంటి బౌల్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఇలా గట్టిగా ప్రెజర్ ఇస్తూ ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుని దీనిపైన ఒక టిష్యూ పేపర్ని పెట్టేసుకుంటే మనకి పైన క్యాప్ వేసినా కూడా దీనికి వాటర్ అనేది టిష్యూకి అవుతుందండి. ఇలా పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని ఇలా ఉల్టాగా వేసేసుకుని కాస్త ఇట్లా తట్టామంటే వచ్చేస్తుందండి. ఇప్పుడు నైఫ్ తోటి మీకు నచ్చినటువంటి సైజులో కట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కలాకండు రెడీ అయిందండి. చూడండి, కలాకండ్ని మనము ఇలా తీసుకుని ఇలా కట్ చేస్తే కూడా మనకి చిన్న చిన్న పలుకులు అనేవి ఇలా బాగా కనిపించాలి. అప్పుడే మనకి కలాకండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.